చూడండి ఫ్రెండ్స్, ఈ కొమ్మనైతే కొమ్మ నిండున ఎలా కాసాయో చూడండి. ఆకులను కూడా కప్పేసి ఉన్నాయి పళ్ళు అయితే. చాలా ఎక్కువ వచ్చింది, చాలా ఘోరంగా కాపు అయితే వచ్చిందనమాట. అందుకనే దీన్ని మీతో పంచుకోవాలని అందుకనే షూట్ చేశాను ఫ్రెండ్స్. చూడండి, చాలా ఎక్కువగా అండి, గోల్కాయల్లా ఉన్నాయి చూడండి, మామూలు కాపు కాదండి. హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? నేనైతే బాగానే ఉన్నాను. ఈరోజు కనుక అయితే ఫ్రెండ్స్ నేను మందకాపుకి అయితే వచ్చాను ఫ్రెండ్స్. మందకాపు వచ్చినప్పుడు నేను ఒక చెట్టులో చూసినప్పుడు ఈ పుల్లని పళ్ళు అనేవి చాలా ఎక్కువ కాసిండడం చూశాను. చూడండి, వీటిని మా లాంగ్వేజ్లో అయితే కొసం అంటాం, అదే దీన్ని తెలుగులో అయితే బూసిపళ్ళు అంటారు. ఇవి చాలా ఎక్కువగా చెట్లో కాపు అనేది వచ్చిందనమాట. అందుకనే దీన్ని చూసినప్పుడు నాకు తినాలనిపించింది. అదేవిధంగా వీటిని షూట్ చేసి మీతో పంచుకోవాలని కూడా అనిపించింది. చూడండి ఫ్రెండ్స్, నా వెనకాల అయితే ఏ రకంగా కాసాయో, చాలా ఎక్కువ కాసాయండి. చూడండి. ఓకే చూడండి, దీని గురించి ఒక వీడియో మేమైతే చేసాము మా టీం కలిసి. ఫ్రెండ్స్ చూడండి, చాలా ఎక్కువగా అండి, గోల్కాయల్లా ఉన్నాయి చూడండి. అంటే ఇది మామూలు కాపు కాదండి, చాలా ఘోరంగా కాసిందని కూడా చెప్పుకోవచ్చు. చూడండి చూడండి ఫ్రెండ్స్, ఏ కొమ్మలో చూసినా కూడా చాలా ఎక్కువగా వచ్చిందండి కాపు ఈ చెట్టుకైతే. బూసిపళ్ళ ద్వారా మేము oil అనేది తీస్తామండి, మీకు చూపిస్తాను. చూడండి, లోపల ఉంటుంది కదా, ఈ పిక్క ద్వారా oil అనేది తీస్తుంటాము. ఈ oil మాకు చాలా ఉపయోగంగా ఉంటుందండి. ఎందుకంటే కురుపులు కానీ ఏదైనా మన ఒంట్లో వచ్చినప్పుడు దాని మీద అప్లై చేస్తే దీంట్లో నుంచి తీసిన oil చాలా బాగా పనిచేస్తుంటుంది. అందుకని దీన్ని మా గిరిజనులు అయితే సేకరించి oil కూడా తీస్తూ ఉంటారు. చూడండి ఫ్రెండ్స్, ఇది మనకు ఈ వర్షాకాలంలో మాత్రమే దొరుకుతాయండి, మనకు ఎప్పుడు పడితే అప్పుడైతే దొరకవు. ఇవంతా seasonal fruits అన్నమాట. చూడండి ఫ్రెండ్స్, ఈ రకంగా కాపు అయితే వచ్చింది ఈ చెట్టుకి, చాలా ఎక్కువ వచ్చింది. మీకు కెమెరాతో చూపించడానికి సరిగ్గా కనిపించట్లేదు కానీ మనం ఏ కొమ్మలో చూసినా కూడా చాలా ఎక్కువగా కాపు అయితే వచ్చింది. వీటి వల్ల మాకు చాలా ఉపయోగం. అందుకని వీటిని మా గిరిజనులు అయితే ఈ పళ్ళని సేకరించి oil కూడా తీస్తూ ఉంటారు. చూడండి, చెట్టు అయితే చిన్నగే ఉంది కానీ కాపు అయితే గట్టిగా వచ్చింది. అదేవిధంగా పైన కొమ్మల్లో కూడా చూడండి ఏ రకంగా కాసాయంటే మీరే చూడండి. దీన్ని వీడియో రూపంలో మీకు తెలియపరచాలని షూట్ చేశాను. చూడండి, నేనైతే ఈరోజు మందకాపు వచ్చాను. మందకాపులో వచ్చినప్పుడు నాకు కనిపించిన చెట్టులో ఈ రకంగా చాలా చక్కగా అద్భుతంగా కాపంటే ఇలా కాయాలి అనే విధంగా కాసేయండి. చూడండి ఫ్రెండ్స్, మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ప్లీజ్ లైక్, షేర్, మీ ఫ్రెండ్స్తో కూడా మన ఛానల్ని తెలియపరచండి. మరిన్ని ఇంట్రెస్ట్ వీడియోస్ చేయడానికి మీ కామెంట్సే మాకు ముందుకు నడిపిస్తాయి.